తన పేరు ఏమిటో నాకు తెలియదు, కానీ తను ఒకప్పుడు ఒక గుడిలో పూజారి. ఉన్న ఒకనొక కుమారుడికి పోగొట్టుకున్నాడు. తనకి అనారోగ్యం, గుడిలో జాబు ఇవ్వము అన్నారు. ఇంకో పూజారి చూసుకోవాలి, దయచేసి మీరు వెళ్ళిపోవచ్చు అన్నారు. తాను ఇప్పుడు ఒక సోడా బండి నడుపుకుంటూ ఉన్నారు. తనకు ఆరోగ్యం సహకరించడం లేదు ఏ విధంగా కూడా. పాపం చూసాగానే పాపం అనిపిస్తుంది. చేతులు అస్సలు నిలబడటం లేదు, చేతు వణుకుడు జా ఎక్కువ అయిపోయింది. తను గ్లాస్ పట్టుకోలేకపోతున్నాడు, దాంట్లో కనీసం నిమ్మకాయ ఒత్తలేకపోతున్నాడు, గ్లాస్ మనకి అందించలేకపోతున్నాడు. పాపం చూడంగానే చాలా పాపం అనిపించింది. ఇలాంటి వారికి సహాయం చేయాలనే సంకల్పంతోనే మన సూర్యశ్రీ ట్రస్ట్ ఏర్పడింది. బాగా ఆలోచించా. తనకి మొదటిసారిగా సోడా ఖరీదు వంద సోడాది అన్నట్టుగా వంద రూపాయలు అందజేశాను. మిగతా డబ్బులు ఎంత అందజేశానో మీరు చూడండి. తనకి ఆ డబ్బులు మందులు కానీ, ఆ ఇంటికి కొన్న నిత్యావసర సరుకులు కానీ ఏదో ఒక విధంగా తనకు ఉపయోగపడితే మన సూర్యశ్రీ ట్రస్ట్కి సహాయం చేసిన దాతలకి ఎంతో సంతోషంగా ఉంటుంది. దయచేసి మీకు ఇలాంటి వారు తారసపడితే తప్పకుండా ఎంతో కొంత సహాయం చేసి వారి కళ్ళల్లో వెలుగు నింపండి. దాతకి మీకు మనస్ఫూర్తి ధన్యవాదాలు.